స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ జూనియర్ కళాశాల, కల్వకుర్తి, నాగర్ కర్నూలు జిల్లా. Welcome to Government Junior College, Kalwakurthy. SSC pass అయిన విద్యార్థులారా, ఇంటర్ అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఉన్నత ప్రమాణాలతో కూడిన ఉచిత విద్యను అందిస్తున్న కల్వకుర్తి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చేరండి, చేర్పించండి. మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోండి. సుందర సువిశాల కళాశాల భవనం, ప్రయోగశాలల వికసిత విజ్ఞాన కేంద్రం, విశాలమైన క్రీడా మైదానం, పసందైన పచ్చని పూలవనం, స్వచ్ఛమైన చదువుల నిలయం, నిజమైన అక్షర విద్యాలయం. సుశిక్షితులు, అనుభవజ్ఞులు, అర్హత, అంకిత భావం కలిగిన ఆదర్శ అధ్యాపకులు, వృత్తి విద్యా కోర్సులు, డిజిటల్ క్లాసులు, ఆధునిక హంగులతో ఆన్లైన్ తరగతులు, ఉపకార వేతనాలు, ఉచిత పాఠ్య పుస్తకాలు, వసతి గృహ సౌకర్యాలు. చదువుతో పాటు సంస్కారం, విద్యతో పాటు విచక్షణ జ్ఞానం, పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసం, సర్వతోముఖాభివృద్ధే ఏకైక లక్ష్యం. గ్రూపుల వివరాలు.
MPC Telugu medium and English medium, BiPC Telugu medium and English medium, CEC Telugu medium and English medium, HEC Telugu medium and English medium, HEC Urdu medium, ME vocational, CT vocational. Yearly 8 to 10,000 rupees special scholarship for girl students from Malabar Gold and Diamond Charitable Trust for our college only.
Thank you, thank you.